హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం ఇంటిల్లిపాదికి నచ్చేలా సూపర్ టేస్టీగా egg omlette carry ఎలా చేసుకోవాలో చూద్దామా? egg omlette carry అన్నంలోకి కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే అమృతంలా ఉందండి, అంత టేస్టీగా ఉందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకొని పోపు గిన్నెలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు గిన్నెలోకి ఒక గుడ్డు పగలగొట్టుకొని వేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఉప్పు, చిటికెడు కారం వేసుకుని కదుపుకోవాలి. గుడ్డు మధ్యలో ఉన్న ఎల్లో పార్ట్ని కదుపుకున్న తర్వాత సైడ్లో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక స్పూన్తో సైడ్లో కదుపుకుంటూ మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఆమ్లెట్ని మరో కొద్దిసేపు ఉడకనిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన 3 గుడ్లు కూడా ఇలానే పగలగొట్టుకుని వేసుకోవాలి. గుడ్లని ఆమ్లెట్లా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడాక మీడియం సైజుగా కట్ చేసిన పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగడ్డలని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, మీరు తినగలిగినంత కారం, 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఎర్రగడ్డలలోకి మసాలాలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్ పెరుగు వేసుకుని కలుపుకోవాలి. గ్రేవీలో ఆయిల్ పైకి తేలాక ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని కొద్దిసేపు ఉడకనివ్వాలి. కర్రీ చివరిలో 1 స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకుందాం. కర్రీలోకి ఆమ్లెట్లు ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మరో కొద్దిసేపు ఉడకనివ్వాలి. ప్లేట్ తీసి ఆమ్లెట్లని ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర పుదీనా చల్లుకుని మరొక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా egg omlette carry ready అయిపోయింది. egg omlette carry ఇలా ఒక్కసారి తింటుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.